Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. వీట్ ఫ్లోర్ తోటి చక్కగా అప్పటికప్పుడు ఈజీగా ఇంట్లోనే మనం ఇలాగా స్నాక్స్ని రెడీ చేసుకోవచ్చండి. గోధుమ పిండితోటి చక్కగా చిప్స్ని ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగ చేసి పెట్టారంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలాగ చేసుకుని స్నాక్స్ బాక్స్లోకి పెట్టేసేయచ్చు పిల్లలకు. అలాగే ఈవినింగ్ టైంలో తీసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలాగ చేసుకోవటం వల్ల చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. ఈ హాలిడేస్ టైంలో చక్కగా పిల్లలకు ఈజీగా ఇంట్లో ఇలాగ రెడీ చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక టూ కప్స్ వరకు కూడా వీట్ ఫ్లోర్ని వేసానండి. గోధుమ పిండిని వేసుకుని దానిలోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం కారాన్ని కూడా యాడ్ చేశాను. అలాగే ఇప్పుడు దీంట్లోకి కొంచెం నేను వామును కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాగ కొంచెం చేతితోటి రబ్ చేసుకుని మనం ఇలాగ వామును వేసుకుందాము. అలాగే దీంతోపాటు కొంచెం జీలకర్రను కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుని వేసుకుందాము. అలాగే దీంతోపాటు ఇక్కడ నేను కొంచెం కుకింగ్ ఆయిల్ వేస్తున్నానండి. ఇలాగ ఆయిల్ కూడా వేసుకుని ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాగ మనం సగానికి తుంపేసుకుని వేసుకుందాము కరివేపాకుని. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ మనం చక్కగా పిండి మొత్తాన్ని కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందాము. మనం చపాతీ పిండిని ఎలాగైతే కలుపుకుంటామో అదేవిధంగా పిండి మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా స్నాక్స్ని రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇలాగ చేసుకోవటం వల్ల. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా పిండి మొత్తం కూడా బాగా కలిసిపోయింది. ఇక ఇలాంటి టైంలో మనం మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు కూడా అలాగ వదిలేద్దామండి. చక్కగా పిండి మంచిగా నానుతుంది. సో తర్వాత మనం మూత తీసుకొని ఇప్పుడు మనం పిండిని తీసుకుందామండి. కొంచెం బిగ్ సైజు బాల్ సైజులో మనం పిండిని తీసుకొని ఇలాగ తీసుకుని సర్కిల్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పిండిని స్ప్రెడ్ చేసుకుని మనం ఇలాగ చపాతీ చేసినట్లుగా చక్కగా చేసుకోవాలండి. మనం చపాతీ కర్రతోటి చేస్తాం కదా, అలాగ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా పల్చగా చేసుకోవాలండి. ఇలాగ చేసుకున్న తర్వాత మనం నైఫ్ తోటి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం కట్ చేసుకోవచ్చు వీటిని. ఇక్కడ నేను కొంచెం పొడవుగా ఉండేలాగా కట్ చేస్తున్నాను వీటిని. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వన్ బై వన్గా తీసుకొని ప్లేట్లోకి వేసుకుందాము. ఇలాగ మనం పల్చగా చేసుకోవటం వల్ల మనకు చక్కగా పొంగుతూ వస్తాయండి ఈ చిప్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ రెడీ చేసుకుని మనం సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక అదేవిధంగా అన్నిటినీ కూడా ఇలాగ కొంచెం బిగ్ సైజ్ బాల్లో పిండిని తీసుకుని మనం చక్కగా చ చపాతీని చేసుకున్నట్లుగా ఇలాగ చేసుకోవాలండి. ఇలాగ మొత్తం కూడా పల్చగా చేసుకుని ఇక ఇప్పుడు చక్కగా మనం నైఫ్ తోటి ఇలాగ పొడవుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ముందుగా ఒక మూడు వరకు వేసుకుందాము మనం.
చక్కగా పొంగుతూ వచ్చాయి కదా. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇదే విధంగా అన్నిటినీ కూడా ఇలాగ వన్ బై వన్గా వేసుకుందామండి. వేసుకుని ఇలాగ కలుపుకుంటూ చక్కగా రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఇక్కడ మనకు పొంగుతూ వస్తున్నాయి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి. మీడియం టు లో ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా చిప్స్ రెడీ అయిపోతున్నాయి. ఇలాగ రెడీ అయిన తర్వాత వీటిని తీసుకొని ఈ జాలి గరిటెలోకి తీసుకొని మనం ఒకసారి మొత్తం కూడా ఇలాగ ట్యాప్ చేసుకుందాము. చక్కగా ఆయిల్ ఏమన్నా ఉంటే కిందకు వచ్చేస్తుందండి. ఇలాగ రెడీ చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుందాము. అలాగే ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వన్ బై వన్ వేసుకుంటూ ఫ్రై చేసుకుందాము. మరి ఒకేసారి వేసుకుంటే మనకు చిప్స్ అనేవి మంచిగా ఫ్రై అవ్వవు. ఇలాగ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను చాలా తక్కువ ఆయిల్ వేసాను. తక్కువ ఆయిల్ వేసుకుని మనం చక్కగా వీటిని ఫ్రై చేసుకోవచ్చండి. ఇలాగా మనకి ఇక్కడ ఆయిల్ కూడా అస్సలు ఏం పీల్చదు, చాలా తక్కువ ఆయిల్ పీలుస్తాయి ఇవి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఆయిల్ కూడా చాలా మిగిలిపోయిందండి. మనం వేసుకున్నదే తక్కువ ఆయిల్, ఇంకా చాలా ఆయిల్ ఉండిపోయింది. ఇలాగా పిండి కలుపుకొని ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే చక్కగా మనకు తక్కువ ఆయిల్ పీలుస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, అలాగే క్రిస్పీగా ఉంటాయండి. నేను తీసుకున్న పిండికి ఈ క్వాంటిటీలో చక్కగా చిప్స్ వచ్చేసాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ఇలా చేసుకొని ఒక వన్ మంత్ వరకు కూడా మనం స్టోర్ చేసుకుని తినేసేయచ్చండి. ఇక్కడ మనం కరివేపాకు కూడా యాడ్ చేసాం కదా, ఆయిల్లో ఫ్రై అయింది కాబట్టి మనకు అస్సలు ఏమీ పాడవదండి. చక్కగా వన్ మంత్ వరకు కూడా ఇలాగ చేసుకుని నిల్వ చేసుకోవచ్చు మనం. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.